Matrudevobhava. SRIDHAREEYAM ASTRO YouTube channel వీక్షకులకి స్వాగతాంజలి. ఇప్పుడు మనము 2024 సంవత్సరం జూన్ నెలలో మకర రాశి వారికి రాశి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటటువంటిది సశాస్త్రీయమైన విశ్లేషణ మనం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మకర రాశి వారికి ద్వితీయంలో శనిగ్రహ సంచారం జరుగుతున్నది. అలాగే తృతీయంలో రాహుగ్రహ సంచారము, చతుర్థంలో కుజగ్రహ సంచారము, పంచమంలో గురుగ్రహ సంచారము, భాగ్యస్థానంలో అంటే 9వ స్థానమైనటువంటి కన్యలో కేతుగ్రహ సంచారము జరుగుతుంది. ఈ విధంగా నెల రోజుల పాటు ఒకే రాశిలో సంచారం చేసేటటువంటి గ్రహాలు ఇవి. వీటి యొక్క ఫలితాలు ఇలా ఉంటే ఒకే రాశిలో ఒకే గ్రహము రెండు రాసుల్లో ప్రయాణం చేసేటటువంటి సంచరించేటటువంటి గ్రహాలు రవి, బుధ, శుక్ర గ్రహాలు ఉన్నాయండి. ఇవి మనకి మకర రాశి నుంచి 5, 6 స్థానాలలో రవి అంతే, బుధుడు అంతే, శుక్రుడు అంతే. కానీ కొద్ది రోజులు, ఒక రోజు రెండు రోజుల తేడాలో వీళ్ళు కూడా 5, 6 స్థానాలలో సంచారం జరుగుతూ ఉన్నది. అయితే వీరు ఈ గ్రహాలు ఆయా స్థానాలలో ఉన్నప్పుడు వారు కలగజేసేటటువంటి ఇచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అని కనుక మనం ఆలోచించినట్టయితే ద్వితీయంలో శని సంచారము, ఇది కూడా ఏలినాటి శనిలోనికి వస్తుంది. అందుచేత శనిగ్రహము శుభ ఫలితములను మకర రాశి వారికి జూన్ నెలలో ఇవ్వజాలడు. అలాగే తృతీయంలో రాహువు అత్యంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. మీరు పనిచేసేటటువంటి జాగాలో మీ తోటి ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, మీ భాగస్వామ్యులు కావచ్చు, అలాగే మీకు సబార్డినేట్స్ కావచ్చు, మీ ఉన్నత అధికారులు కావచ్చు, అలాగే మీ కుటుంబంలో కూడా మీ కుటుంబ సభ్యులు కావచ్చు, అందరూ కూడా మీకు సహకరించేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉంటాయి. మీ అన్నదమ్ములు కావచ్చు, భార్య పిల్లలు కావచ్చు, అంతా అనుకూలమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక చతుర్థంలో రాహువు కూడా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వాలి. ఈ జాతకుడు ఇంకా చదువుకుంటున్నటువంటి చదువులో ఆటంకాలు కలిగేటువంటి అవకాశము, అలాగే కొన్ని సౌఖ్యాలను కూడా పొందలేనటువంటి ఎదురుగానే ఉంటాయి కానీ వాటిని పొందలేనటువంటి పరిస్థితులు కూడా కనబడుతూ ఉంటాయి. ఈ విధంగా చతుర్థంలో కుజుని యొక్క సంచారం ఆ విధమైన దుష్ఫలితాలను ఇస్తూ ఉంటుంది. అలాగే వాహన చోదన విషయంలో అంటే వాహనాలు నడిపేటటువంటి విషయంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకోవలసి ఉంటుంది. ఇక 5లో గురుగ్రహ సంచారం మాత్రం అత్యంత శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. 5లో మంచి ఫలితాలు ఇస్తూ ఉంటుంది. అలాగే వీరి కుటుంబ సభ్యులు పూర్వజన్మానికి సంబంధించి కాబట్టి మన ఆలోచన ధోరణి బాగుంటుంది. మనం తిరిగేటువంటి ప్రదేశాలన్నీ దేవస్థానాలకి వాటికి వీటికి తిరగటం, ఈ విధంగా సత్కార్యాలకి ధన వ్యయం అవటం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. అలాగే సంతానం కూడా చెప్పిన మాట వినేటువంటి అవకాశం ఉంటుంది. చక్కగా కొంచెము హై స్కూల్ లెవెల్ దాటి డిగ్రీ ఆ లెవెల్లో చదివేటటువంటి పిల్లలు ఉన్నట్టయితే వారే జాతకులైనా సరే వారి పిల్లలు ఉన్నా సరే చదువు విషయంలో అభివృద్ధి ఖచ్చితంగా కనబడుతూ ఉంటుంది. అలాగే 9వ స్థానంలో కేతు సంచారం అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలదు. మీరు పొందవలసినటువంటి సుఖాలను కూడా మీరు చేతి వరకు వచ్చి జారిపోతూ ఉంటాయి, మీ అనుభవంలోనికి రావు. వచ్చినటువంటి సుఖాలు అన్ని చేద్దాకా వస్తూ ఉంటాయి, జారిపోతూ ఉంటాయి, కానీ మీ అనుభవంలోకి రాకుండా పోతూ ఉంటాయి. ఈ విధమైనటువంటి ఫలితాలు ఈ ఒకే రాశిలో నెల రోజుల పాటు సంచరించే గ్రహాల వల్ల కలిగేటటువంటి ఫలితాలు. ఇక రవి, బుధ, శుక్రులు 5, 6 స్థానాల్లో సంచారం చేసేటప్పుడు రవి 5వ స్థానంలో సంచారం చేసేటప్పుడు సరి అయినటువంటి ఫలితాలను ఇవ్వజాలరు. అలాగే 6వ స్థానంలో అంటే మకర రాశి నుంచి 6వ స్థానంలో అంటే మిథున రాశిలో సంచారం చేసేటప్పుడు మాత్రం ఆయన కొంచెం శుభ ఫలితాలు ఇవ్వడానికి సమర్థుడు. అలాగే బుధుడు కూడా 5వ స్థానంలో సంచరించేటప్పుడు సరియైన ఫలితాలను ఇవ్వజాలడు. 6వ స్థానంలో శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇవ్వడానికి సమర్థుడు. ఇక శుక్రుడిని మనం కనుక తీసుకున్నట్టయితే 5వ స్థానం 6వ స్థానాల్లో సంచారం జరుగుతూ ఉంటుంది. 5, 6 స్థానాల్లో 5వ స్థానంలో శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇస్తారు, 6వ స్థానంలో శుభ ఫలితాలను ఇవ్వజాలడు శుక్రుడు కూడా. అందుచేత మొత్తంగా మనం ఈ మకర రాశి వారిని కనుక మనం తీసుకున్నట్టయితే 3 గ్రహాలు మనకి అనుకూలమైన ఫలితాలు ఇవ్వజాలవు. 2 గ్రహాలు అంటే నెలంతా ఉండేటువంటి గ్రహాల్లో రాహుగ్రహము, గురుగ్రహము మనకి అత్యంత శుభప్రదమైన ఫలితాలు ఇస్తూ ఉంటారు. ఈ 2 రాసుల్లో సంచరించేటటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో రవి 5వ స్థానంలో శుభఫలితాలు ఎవరు, 6వ స్థానంలో శుభఫలితాలు ఇస్తారు. బుధుడు కూడా 6వ స్థానంలో శుభఫలితాలు ఇస్తాడు. శుక్రుడు కూడా 5వ స్థానంలో శుభఫలితాలు ఇస్తాడు. అంటే శుభ అశుభ ఫలితాలు ఒకే నెలలో వారు ఇవ్వడానికి సమర్థులు. అయితే ఇక ద్వితీయ శని, చతుర్థ కుజుడు, భాగ్యంలో ఉన్నటువంటి కేతువు మాత్రం సరి అయినటువంటి శుభ ఫలితాలను ఇవ్వజాలరు. అందు గురించి దీని గురించి కంగారు పడాల్సిన పని లేదండి. జాతకంలో అది బాగున్నట్టయితే వీటి ప్రభావం చాలా తక్కువగా ఉంటుంది. అందుచేత కంగారు పడాల్సిన పని లేదు. మీరు నవగ్రహ మంత్రాలు అవి చెప్పుకున్నాం కదండి, గాయత్రి కావచ్చు, బీజాక్షరాలు కావచ్చు, ప్రకాశక మంత్రాలు కావచ్చు, ఏదైనా సరే. లేదన్నా మీకు ఏది రాదు వెళ్ళండి, శుభ్రంగా గుడికి వెళ్ళండి. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చెప్పు వారాల పేర్రే.
7 వారాల పేర్లును ప్లస్ రాహు కేతు అని చేర్చండి. చేర్చిన నవగ్రహాల చుట్టూ ఓ 9 సార్లు తిరగండి. వారంలో ఒక రోజైనా వెళ్ళండి, దైవ దర్శనం చేసుకోండి. మీ కష్టాలన్నీ కూడా వీటి ద్వారా సంక్రమించేటువంటి కష్టాలు పటాపంచలైపోతాయి. ఏవి కంగారు పడక్కర్లేదు. శుభం భూయాత్.